ప్రజల గుండెల్లో వంగవీటి మోహన్ రంగా సుస్థిర స్థానం సంపాదించుకున్నారని, 1988లో రంగా మరణించినా నేటికీ ప్రజలు ఆయన్ను స్మరించుకోవడమే అందుకు నిదర్శనమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు ఎర్రంశెట్టి శ్రీనివాస్ పర్యవేక్షణలో ఫ్లాష్ టీం ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ సెంటర్లో ఉన్న వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత MLA Badeti Chanti, AMC chairman Mamillapalli Parthasarathy, Jyotirao Phule దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వర్గీయ మోహన్ రంగా, స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి కాంస్య విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన 78 కేజీల భారీ కేక్ను కట్ చేసి అందరికీ అందజేశారు. అలాగే వృద్ధులకు చేతికర్రలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా అని అన్నారు. ఆయన లేని లోటు తీరలేనిదని తెలిపారు. రంగా ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆచరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు, ఫ్లాష్ టీం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాధాకృష్ణయ్య చంద్రి గారు మరియు ఏఎంసీ ఆర్గనైజేషన్ కానీ
అనే చూడండి,
సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలకు, అలాగే మన జ్యోతిరావు పూలే గారి విగ్రహాలకు నివాళులు అర్పించడం జరుగుతుంది.
అన్నట్టు చూడండి.
జ్యోతిరావు పూలే గారికి జోహార్, మహాత్మా జ్యోతిరావు.
రిసీవ్ చేసుకున్నారు. అటు నుంచి రండి సార్. మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైన
ప్రసాద్ రండి.
బుజ్జన్న మిత్రమండలి వారు ఏర్పాటు చేసిన చేతుల మీద కేక్ కట్ చేయడం జరుగుతుంది. బాబీ 78 మంది వృద్ధులు, అలాగే మన గౌరవ అతిథులైనటువంటి శ్రీ
ఈ రోజున
రాజారంగ మిత్రమండలి విజయ
జోహార్ విఎం రంగా, జోహార్ వంగవీటి రంగా, జోహార్ బెజవాడ బెబ్బులి వంగవీటి మోహన్ రంగా.
మిత్రమండలి వారు అలాగే ఫ్లాష్ టీం ఆధ్వర్యంలో మరి ఇంత ఘనంగా నిర్వహించినందుకు వారందరినీ అభినందిస్తూ, మరి ఏదైతే ప్రజల నుంచి పుట్టిన నాయకుడు రంగా గారు ప్రజలకి పనిచేస్తే దానంతటా అదే నాయకత్వం వస్తుంది అని చెప్పడానికి స్ఫూర్తినిచ్చిన నాయకుడు ఎవరైనా అంటే వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఆయన ఆశయాలను ఈ రోజు కూడా ఎవరైతే ఆయన అభిమానులు ఉన్నారో సేవా కార్యక్రమాల్లో నిమగ్నం అవుతూ ఆయన స్ఫూర్తిని నింపుతూ మరి ప్రతి ఏటా కూడా జయంతి అవ్వచ్చు, వర్ధంతి అవ్వచ్చు, అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ముందుగా వారందరినీ కూడా అభినందిస్తూ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఒక స్ఫూర్తితో పనిచేశాడో వంగవీటి మోహన్ రంగా గారు, ఆ స్ఫూర్తిగా మనం కూడా తీసుకుని ప్రజలను చైతన్యవంతం చేసి ఏ రోజునైనా సరే సమాజం బాగు కోసం మనం పాటుపడినప్పుడు నాయకత్వం అంతా దానంతట అదే వస్తుంది. దాని స్ఫూర్తే రంగా గారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన ఉన్నప్పుడు మేము చిన్నపిల్లలుగా ఉన్నాము. ఆయన గురించి మాకు పెద్దగా తెలీదు, కానీ అందరూ చెప్పుకుంటూ వింటూ ఉన్నాము. కాబట్టి ఆయన్ని అన్ని సంవత్సరాలైనా చనిపోయి అన్ని సంవత్సరాలైనా మర్చిపోకుండా ఇప్పుడు వరకు కూడా ఆయన జయంతిని ఎంత చక్కగా జరుపుకుంటున్నారంటే ఆయన ప్రజలకు ఎంత సేవ చేశారో మనందరికీ కూడా ఇప్పుడు తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఎంతో గొప్పగా చేస్తున్న ఈ వంగవీటి రంగా గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన్ని గుర్తు చేసుకున్నందుకు చాలా సంతోషకరంగా ఉందండి.